నిరుపేద కుటుంబం నుంచి వచ్చినా కృషి, పట్టుదల ఉంటే ఎలాంటి విజయమైనా సాధించవచ్చని నిరూపిస్తున్నాడు ఆ యువకుడు. పేదరికంలోనూ లక్ష్యాన్ని చేరుకునేందుకు అహర్నిశలు శ్రమిస్తున్నాడు. స్నేహితులు, పరిచయస్తుల సహకారంతో అంతర్జాతీయ స్థాయి పవర్ లిఫ్టింగ్ పోటీల్లో పతకాలు సాధిస్తున్నాడు. తల్లిదండ్రులకు ఆసరాగా ఉంటూనే క్రీడల్లో రాణిస్తున్నాడు.
పవర్ లిఫ్టింగ్లో నిరంతరం సాధన చేసి జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో పతకాలు సాధించాడు ఈ యువకుడు. భారతీయ కేట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి పోటీల్లో ప్రథమ స్థానం, హిమాచల్ ప్రదేశ్లోని ధర్మశాల, రాజస్థాన్లోని జైపూర్లో జరిగిన జాతీయ స్థాయి పోటీల్లో మొదటి స్థానంలో నిలిచి స్వర్ణ పతకాలు సాధించాడు. జిమ్లో కఠోర సాధన చేస్తున్న ఈ యువకుడు Nagaraju Annamayya జిల్లా లక్కిరెడ్డిపల్లె మండలం మేడిమాకుల గుంటకు చెందిన రమణయ్య, రత్నమ్మ దంపతుల రెండో కుమారుడు. కరవు ప్రాంతం కావడంతో సొంత గ్రామం వదిలి ఉపాధి కోసం మండల కేంద్రానికి వచ్చారు. పేదరికం కారణంగా డిగ్రీ మధ్యలోనే ఆపేసి తల్లిదండ్రులకు చేదోడు వాదోడుగా ఇంటి వద్దనే కూరగాయల వ్యాపారం చేస్తున్నాడీ యువకుడు. ఐదేళ్ల కిందట తిరుపతిలో ఓ షాప్లో పనిచేస్తున్న క్రమంలో బౌన్సర్ల సాయంతో జిమ్లో చేరాడు. కోచ్ల సహకారంతో కసరత్తులు ప్రారంభించాడు.
ఇంట్లో పరిస్థితి, ఆర్థిక పరిస్థితి వల్ల నేను తిరుపతికి వైన్ షాప్ లేకపోయాను. అక్కడ మేనేజర్ వర్క్ చేస్తూ నేను అక్కడ నాకు బౌన్సర్లు పరిచయం అయ్యారు. బౌన్సర్లు నన్ను ఒకరోజు బలవంతంగా తీసుకొని పోవడం జరిగింది జిమ్కి. అక్కడ నాకు జిమ్లో Fazil master, gym master, coach Veeranna Swamy పరిచయం అయ్యారు. వాళ్ళు నాకు కొన్ని సలహాలు ఇచ్చారు. నువ్వు ఇట్లా కష్టపడుతున్నావు, ఇట్లా గేమ్స్ పవర్ లిఫ్టింగ్కి, ఇంకా అట్లే అన్నోళ్ళు చెప్పినట్లు, కోచ్ చెప్పినట్లు ఫస్ట్ ఆదరణలు చేయడం జరిగింది స్టేట్మెంట్. ఆ తర్వాత హిమాచల్ ప్రదేశ్లో నేషనల్ చేయడం జరిగింది. అక్కడ గోల్డ్ మెడల్ వచ్చింది. నేపాల్ ప్రోగ్రాంలో కూడా గోల్డ్ మెడల్ వచ్చింది. అదే సంవత్సరంలోనే మళ్ళీ నేపాల్కి ఇంటర్నేషనల్ పోయాను. అక్కడ మళ్ళీ గోల్డ్ మెడల్ వచ్చింది. జైపూర్లో జరిగింది నేషనల్ గేమ్ జరిగింది. అక్కడ గోల్డ్ మెడల్ మళ్ళీ సాధించడం జరిగింది.
జిమ్ నిర్వాహకుడి సలహాతో పవర్ లిఫ్టింగ్ పోటీల్లో పాల్గొనే ఆలోచన వచ్చిందని చెబుతున్నాడు Nagaraju. కానీ ఇతర రాష్ట్రాల్లో జరిగే పోటీలకు వెళ్లడానికి డబ్బులు లేని పరిస్థితని ఆవేదన వ్యక్తం చేశాడు. మిత్రులు, తల్లిదండ్రుల సాయంతోనే పోటీల్లో పాల్గొని ఎన్నో పతకాలు సాధించారని వివరించాడు.
దేశంలోని వివిధ రాష్ట్రాల్లో జరిగిన పోటీల్లో ఎన్నో అవార్డులు, పతకాలు, ప్రశంసా పత్రాలు సాధించాడు యువకుడు. నేపాల్లోని పోఖ్రాలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన పోటీల్లో మొదటి స్థానంలో నిలిచి స్వర్ణం సాధించాడు. తిరిగి నేపాల్లో జరిగే అంతర్జాతీయ పోటీలకు కఠోర సాధన చేస్తున్నాడు. ప్రభుత్వం సహకరిస్తే మరింతగా రాణిస్తానని చెబుతున్నాడు. పూట గడవటమే కష్టంగా మారిన పరిస్థితుల్లో నెలకోసారి కుమారుణ్ణి ఇతర రాష్ట్రాలకు పంపడానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని నాగరాజు తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. అయినా కష్టాలను అధిగమించి ఇప్పటి వరకు అనేక పతకాలు సాధించడం చాలా ఆనందంగా ఉందంటున్నారు.
నువ్వు జిమ్ముకు వద్దునైనా అంటే నా బిడ్డ నా మాట ఎన్నుకున్నా, మా యాదో జావచ్చునమ్మా, మనం ఎప్పుడు బీదరికంలోనే బతికితే అట్టమ్మా, మనకి ఎప్పుడు జాబ్ వచ్చునమ్మా, ఎవరో ఒక సహాయం చేస్తాలేమ్మా, జాబ్ వచ్చింది, నువ్వు కట్టబడొద్దులేమ్మా, నువ్వు ఏడసొద్దులేమ్మా అని నా బిడ్డ అదే ముందుకు సాగినాక మేము కూలి చేసుకుని బిడ్డను చదివేయటంలో వాడు జిమ్ము పోవటంలో అప్పులు చేసుకున్నాం సార్. సరేలే నా బిడ్డ జాబ్ వచ్చే బతుకున్నాంలేని వద్దు వద్దు అన్నాక నా సాధించినాగా ఇందో వచ్చిందని చెప్తానా కానీ ఎవరు సహాయం చేసేవాళ్ళు లేరు. నా బిడ్డ ఇన్ని పథకాలు సాధించినాక గవర్నమెంట్ తరఫున దయచేసి నా బిడ్డకి ఏదో జాబ్ వచ్చే మేము సంతోషపడతాం.
కొందరు స్థానికులు సైతం నాగరాజుకి పవర్ లిఫ్టింగ్ పోటీలకు అవసరమైన సహాయ సహకారాలు అందిస్తున్నారు. ప్రభుత్వం చేయూతనిస్తే దేశానికి మంచి పేరు, మరిన్ని పతకాలు తీసుకొస్తాడని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
Nagaraju అనే అబ్బాయి చాలా పేదరికం కుటుంబం నుంచి వచ్చారు. బట్ ఆ అబ్బాయి ఇంటర్ వరకు చదివాడు, డిగ్రీ డిస్కంటిన్యూ చేశాడు. వెయిట్ లిఫ్టింగ్ అనేటటువంటిది వేరే వారు చెప్పారు, నేను దానికోసం వెళ్ళాలి సార్, నేను వెళ్ళడానికి కూడా నా దగ్గర స్తోమత లేదు అన్నప్పుడు నాకు తెలిసిన వాళ్ళ ద్వారా, సో అతని ఫ్రెండ్స్ ద్వారా, ఇంకా కొంతమంది ద్వారా నేను డబ్బులు కొంచెం నా వంతు ప్రయత్నం చేసి సేకరిస్తూ ఒక్కొక్క స్టెప్కి ఒక్కొక్క స్టెప్కి తీసుకెళ్తూ ఇండియా లెవెల్లోనే గోల్డ్ మెడల్ సంపాదించడం అనేది చాలా గర్వకారణం. మాకు చాలా సంతోషం, ఆనందంగా ఉంది. ఆ అబ్బాయి పేదరికం అనేది ఆ అబ్బాయి ఎదుగుదలకు అడ్డుపడుతుంది. గవర్నమెంట్ తనకి ప్రభుత్వ ఉద్యోగమును కల్పిస్తే బాగుంటుంది, పేదరికం నుంచి అడ్డు వెళ్ళిపోతుంది. నేపాల్లో తనకి మళ్ళీ స్పోర్ట్స్ అటెంప్ట్ ఉంది. సో తప్పకుండా తనని దానికి కూడా వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళ నుంచి కొద్దిగా నేను కూడా నా వంతు అమౌంట్ అనేది సేకరిస్తున్నాను తనను పంపడానికి. అంత దీన పరిస్థితిలో తను ఉన్నాడు. గవర్నమెంట్ అతన్ని ఒకసారి దయతో చూసారంటే పతకాల పంట పండిస్తాడు, మన ఇండియా పేరును ఒక శిఖరాగ్రంలో నిలబెడతాడు.
పేదరికం వెంటాడుతున్న మొక్కవోని పట్టుదలతో నాగరాజు పతకాలు సాధిస్తూ యువతకు స్ఫూర్తిగా నిలవడం పట్ల జిల్లావాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.